నమస్తే, MTV telugu digital media. ఉమ్మడి కృష్ణా జిల్లా గుడివాడలో రేపు రణరంగంగా మారనుంది. ఆంధ్రప్రదేశ్లో గుడివాడ నియోజకవర్గం అంటే ఒక ప్రత్యేకత ఉంది. నాడు ఎన్టీ రామారావు ఉన్న రోజుల్లో గుడివాడ నుండి ఎన్టీఆర్ గెలుపొందారు. ఆ క్రమేపీ రావి శోభనాద్రి చౌదరి ఆ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా గెలుపొందారు. తరువాత కొడాలి నాని టీడీపీలో గెలిచి తర్వాత వైసీపీలో రెండు వేల పద్నాలుగులో వైసీపీలోకి వచ్చి ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో గుడివాడ నుంచి కొడాలి నాని వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయనున్నారు. మరి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ఫైర్ బ్రాండ్గా పేరు పొందిన మాజీ మంత్రి కొడాలి నానిని ఎలాగైనా సరే ఓడించాలి. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అనేక రకాల ప్రయత్నాలు చేసి దేవినేని అవినాష్ని తీసుకొచ్చి గుడివాడలో పోటీ చేయించి కొడాలి నానిని ఓడించాలని ప్రయత్నం చేసినప్పుడు కూడా సాధ్యపడలేదు. విజయ దుందుబి మోగించాడు కొడాలి నాని గుడివాడలో రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల ఇరవై నాలుగులో కూడా కొడాలి నాని ఏదో విధంగా ఓడించాలన్న లక్ష్యంగా టీడీపీ అధినాయకత్వం పావులు కదిపింది. ఈ క్రమంలోనే మరి గుడివాడ టీడీపీ అభ్యర్థిగా ప్రముఖ పారిశ్రామికవేత్త ఎన్ఆర్ఐ వెనిగండ్ల రాము రాముని తీసుకొచ్చి గుడివాడ టీడీపీ అభ్యర్థిగా రేపు బరిలో నిలబడనున్నారు. మరి రేపు చంద్రబాబు నాయుడు గుడివాడలో రా కదలిరా అనే కార్యక్రమాన్ని చేపట్టారు. జనవరి పంతొమ్మిది పద్దెనిమిదో తేదీ స్వర్గీయ ఎన్టీఆర్ గారి యొక్క వర్ధంతి. ఈ వర్ధంతి కార్యక్రమంలో వర్ధంతిని పురస్కరించిన టీడీపీ భారీ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తే అదే రోజున కొడాలి నాని గుడివాడలో కూడా వేలాది మందికి సేవా కార్యక్రమాలతో పాటు అన్నదాన సమర్పణ, అదేవిధంగా బట్టల పంపిణీ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మరి ఈ యొక్క పోటాపోటీగా ఇటు కొడాలి నాని అటు చంద్రబాబు నాయుడు పోటాపోటీగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాల వల్ల గుడివాడలో టెన్షన్ వాతావరణం ఏర్పడింది. భారీగా పోలీసు బలగాలను మోహరించారు. రేపు జరిగే రా కదలిరా కార్యక్రమంలో ఏ ఏ వర్గాలు ఏ ఎంతమంది ఈ మీటింగ్ అటెండ్ అవుతారు, కొడాలి నాని స్థానిక ఎమ్మెల్యే వరుసగా ఎమ్మెల్యేగా గెలుపొందుతున్న కొడాలి నాని, ఆయన అనుచర గణం అన్ని సామాజిక వర్గాల్లో ఒక వర్గం అంటూ ఆయనకి అండగా నిలుస్తున్నారు. మరి రేపు జరిగే టీడీపీ రాకదలరా కార్యక్రమానికి ఎంతమంది తరలి వెళ్తారు, కొడాలి నాని వెంట ఎంతమంది ఉంటారు, మరి వేలాదిగా జరిగే ఈ కార్యక్రమంలో కొడాలి నానితో పాటు ప్రయాణించే ప్రయాణం ప్రయాణం చేసేది ఎంతమంది? ఈ నేపథ్యంలో ప్రస్తుతం గుడివాడలో ఎటు చూసినా టెన్షన్ టెన్షన్గా ఉంది. ఏ వీధిలో చూసినా పోలీసులు మోహరించారు. మరి ఈ పోలీసుల మోహరింపులో రేపు గుడివాడలో జరగనున్న రాకదలరా కార్యక్రమం నిర్వహణకు సంబంధించి ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఏర్పాట్లు చేస్తున్నారు. మరి కొడాలి నాని అయితే ఎక్కడా కూడా వెనకంజ వేసే ప్రసక్తి లేదు. ఎన్టీ రామారావు స్థాపించిన పార్టీ వర్ధంతి రోజున నేను పార్టీ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి కొడాలి నాని ఫస్ట్ నుంచి చెప్తున్నాడు. అదేవిధంగా రేపు ఆ కార్యక్రమాలు చేపట్టారు. మరి ఏదేమైనా రేపు జరిగే టీడీపీ రాకదలరా కార్యక్రమం, కొడాలి నాని ఆధ్వర్యంలో జరిగే ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం ఎలాంటి మలుపు తీసుకోబోతుందో, పరిస్థితులు ఏ విధంగా మారనున్నాయనేది వేచి చూద్దాం.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre, Eluru.